జనవరి 7వ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి ఒక నిప్పు లాంటి nijam telusthundhi. అయితే జనవరి 7వ తారీఖు అలానే బుధవారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి నిప్పు లాంటి nijam అనేది telusthundhi? ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? శుభ అశుభ ఫలితాలు ఏమి?
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క అనేక రకాలైనటువంటి సమస్యలను తొలగించుకోండి. మీకు పర్సనల్గా ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే సమస్యలకి పరిష్కార మార్గాన్ని చూపబడును.
ఈ కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నాము అనేది పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కష్టాలు కూడా కాస్త ఎక్కువే అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఎటువంటి సమస్యలు ఉన్నా తట్టుకునే శక్తి కూడా ఎక్కువే ఉంటుంది. వీరు తక్కువగా మాట్లాడుతూ ఉంటారు, ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. అంటే చాలా తక్కువగా మాట్లాడేటటువంటి వ్యక్తులు. చాలామంది వీరిని చూసి ఏమనుకుంటారు అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులను చూసి వీరు అతి తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అసలు వీరు ఎందుకు ఇంత తక్కువగా మాట్లాడతారు, ఏంటి వీరు చాలా అంటే నల్లిగా ఉంటారు అనేటటువంటి అంటే కొన్ని రకాలుగా తిడుతూ ఉంటారు కూడా. అలా అనేక రకాలుగా తిట్టడం కానీ, అలానే అనేక రకాలుగా సమస్యలు అనేక విధాలుగా కూడా వీరిని ఏదో ఒక రకంగా బాధ పెట్టడం వంటివి చేస్తూ ఉంటారు. అనేక ఇబ్బందులు, అనేక సమస్యల నుండి కుంభరాశి వారు బయటపడబోతూ ఉన్నారు. అయితే కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సైలెంట్గా ఉన్నప్పటికీ అనుకున్నది చేసి తీరే వ్యక్తులు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా, వారికి అనేక విధాల సమస్యలు ఉన్నా సరే వాటన్నింటి నుండి కూడా వీరు బయటపడాలి అని ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరి ఎలా ఉంటుంది, వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే నలుగురికి మేలు చేయాలి అనేటటువంటి ఆలోచన వీరిది. అంతేకాదు ఒకరికి మేలు చేయటం వల్ల తిరిగి తిరిగి ఆ మంచితనం మనకి ఏదో ఒక రూపంలో వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. అలా వీరు మంచి మార్గంలో ఎక్కువగా నడుస్తూ ఉంటారు, ధర్మ మార్గంలో నడుస్తారు. కష్టజీవులు కూడా చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు కుంభరాశి వారు. ఎంతో కష్టపడి తాము అనుకున్నది సాధించేంతవరకు కూడా వీరు కష్టపడుతూనే ఉంటారు. అనునిత్యం కూడా తాము ఏది అనుకున్నా సరే అది కష్టపడి నెరవేర్చేంతవరకు కూడా వీరు నిద్రపోరు. తమ జీవితంలో ఎన్నో ఒడిదుడుగులు, కష్టాలు ఎదురైనప్పటికీ వాటన్నింటినీ కూడా ఎదుర్కొంటూ నెట్టుకుంటూ ముందడుగు వేసేటటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే వీరికి మంచేదో చెడేదో తెలుసుకునే అంత గొప్ప నాలెడ్జ్ అనేది ఉంటుంది. అలాగని చెప్పి వీరు కొంతమంది అంటే వీరి యొక్క బలహీనత ఎదుటి వ్యక్తులకి బలంగా మారుతుంది. అది ఎలా అంటే వీరు చాలా వరకు కూడా మంచితనం ఎక్కువగా ఉంటుంది, చాలా మంచితనం. ఎదుటి వ్యక్తులు వీరిని ఎంత నిందించినా, ఏ విధంగా వీరిని బాధ పెట్టినా మళ్ళీ మంచిగా మాట్లాడగానే వెంటనే వెళ్ళి వీరు ఏదో ఒక రకంగా అంటే వారు తీయగా అవసరానికి మాట్లాడినా సరే వీరు కరిగిపోతూ ఉంటారు. అలా వీరి యొక్క మంచిగా మాట్లాడితే వీరు కరిగిపోతారు అనేటటువంటి బలహీనతను వారు బలంగా తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు వారిని వారు కాపాడుకునే శక్తి సామర్థ్యం ఉంటుంది. కానీ వీరి బలహీనతను ఎదుటి వ్యక్తులు బలంగా తీసుకోవటం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు, ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ధైర్యంగా ఉంటారు. అలానే మంచి మనస్సుని కలిగి ఉంటారు. మంచితనం అనేది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అత్యంత ఎక్కువగా మంచితనాన్ని కలిగి ఉంటారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే వీరు తమ జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో దరిద్రాలు అనుభవించి ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా మంచి మనస్సుని, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచితనం అత్యంత ఎక్కువగా ఉంటుంది. వీరి అతి మంచితనం వల్ల వీరికి సమస్యలు కూడా ఎక్కువే ఉంటాయి. వీరు కలిసి పనిచేస్తున్నటువంటి కార్యాలయం లేదా కార్యస్థలం ఏదైతే ఉందో అక్కడ వీరి యొక్క కొలీగ్స్తో చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. వీరి యొక్క నడక నడవడికను 10 మంది మెచ్చుకునేలాగా ఉంటుంది. వీరి యొక్క ప్రవర్తన చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మంచి వ్యక్తిత్వాన్ని, మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు చాలా చాలా అంటే చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనా వీరిని మాట్లాడిస్తేనే తప్ప వీరంతట వీరే వెళ్ళి మాట్లాడి వీరి యొక్క వాల్యూని అయితే వీరు తగ్గించుకోరు. అలా వీరు చాలా మంచితనాన్ని, మంచి లక్షణాలను కలిగి ఉంటారు. అంతేకాదు వీరు ఏ సమస్య అయినా సరే వీరు క్షణంలో కూడా పరిష్కరించుకునేంత శక్తిని కలిగి ఉంటారు. వీరికి జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు అనేవి ఇబ్బంది పెట్టినప్పటికీ ఆ సమస్యలను, ఆ ఒడిదుడుకులను, ఆ ఇబ్బందులను ఎదుర్కొని వీరు జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటారు. ఎన్నో రకాల సమస్యలను కూడా
తొలగించుకొని జీవితంలో ముందడుగు వేసి అద్భుతమైనటువంటి పేరుని సంపాదిస్తూ ఉంటారు. అంతేకాదు వీరు కొన్ని ప్రత్యేకతలను కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా ఆ ప్రత్యేకత ఏమిటి అంటే గనక వీరి చుట్టూ కూడా ఎన్నో అంటే నెగిటివిటీ ఉంటుంది. అయినా సరే వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ముందడుగు వేసేటటువంటి వ్యక్తులే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొని ముందడుగు వేసి తమ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను, కష్టాన్ని కూడా ఎదుర్కొని ముందడుగు వేస్తూ ఉంటారు. వీరు చాలా మంచి లక్షణాలను కలిగి ఉంటారు. వీరి యొక్క కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులు కూడా చాలా వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అంటే వీరిని కొంతమంది సపోర్ట్ చేస్తారు, మరి కొంతమంది సపోర్ట్ చేయరు. అయినా సరే కొంతమంది సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా వీరు చేయంది అంటే వీరు తప్పు చేయలేరు కాబట్టి ముందడుగు వేయాలి అని దేనికి కూడా భయపడకుండా, ఎవరి మాటలకి తలొంచకుండా, ఎవరికి కూడా భయపడకుండా ముందడుగు వేస్తూనే ఉంటారు. ఎందుకంటే మేము చేసింది తప్పు కాదు కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ యొక్క కుంభరాశి వారు తమ జీవితంలో ఎదుర్కొనేటటువంటి మంచైనా చెడైనా వీరు చాలా రేయర్గా అందరితో పంచుకోరు. చాలా రేయర్, చాలా తక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఎవరితో కూడా అంత ఈజీగా అయితే చెప్పుకోరు. చాలా వరకు కూడా వీరు సీక్రెట్గానే ఉంచుకుంటారు. చాలా మంచి మనసున్నటువంటి వ్యక్తులు. అలానే వీరు అంటే ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేటటువంటిది కూడా వీరికి బాగా తెలుస్తుంది. ఎవరితో ఎలా ప్రవర్తించాలో వారితో అలానే ప్రవర్తిస్తారు. వీరు చాలా అంటే చాలా మంచి. ఈ రాశి వారు చక్కగా తమ అంటే ఒక క్రమబద్ధీకరంగా ఉంటారు. ఏదైనా సరే క్రమం కొద్దీ చాలా క్రమబద్ధీకరంగా ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తాము కంటే ఎన్ని కష్టాలు ఉన్నా, తమ జీవితంలో ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా, అలానే ఎటువంటి బాధలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా వారు ఒంటరిగానే ఖచ్చితంగా కూడా ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఒంటరిగానే ఎదుర్కొంటూ ఉంటారు. తమ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, అలానే కష్టాలు, అనేక రకాల బాధలు అనేవి ఎదుర్కోవటం అయితే జరుగుతుంది. అలాంటివి అన్నీ కూడా తొలగిపోయి వారు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొంది వారికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి విజయాలు పొంది వారి జీవితంలో సంతోషాన్ని, సుఖాన్ని పొందాలి అనేటటువంటి ఆలోచన ఉండి రాత్రి పగలు అనే తేడా లేకుండా అత్యంత ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అత్యంత ఎక్కువగా సమస్యలను దాటుకుని సమస్యలకు ఎదురెళ్ళి జీవితంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని వీరు పొంది ఉంటారు. ఈ యొక్క రాశి వారికి అద్భుతమైనటువంటి విజయాలు అనేవి పొందే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అందువల్లే వీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి, ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా.
వీరికి ఒక నిప్పు లాంటి నిజం అనేది కూడా బయటపడే అవకాశం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక నిజం అయితే తప్పకుండా బయటపడుతుంది. అది ఎలాంటి నిజం అంటే ఏదైనా వీరు రహస్యంగా దాచుకొని ఉన్నటువంటి నిజం కావచ్చు. అంటే ఏదైనా సరే ఒక విషయాన్ని వీరు అత్యంత రహస్యంగా దాచుకొని ఉండి ఉన్నట్లు అయితే గనక అది ఈ సమయంలో బయటపడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా వీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదైనా అత్యంత ఎక్కువగా రహస్యంగా ఉండే విషయం అయితే మీ సొంత వ్యక్తులతో కూడా మీరు పొరపాటున పంచుకోవటం అయితే చేయకండి. సొంత వ్యక్తులను పొరపాటున కూడా మా వారే కదా, వారు ఎవరికి చెప్పరు అనేటటువంటి భావనలో మాత్రం అస్సలు ఉండకండి. ఈ రోజుల్లో ఎవరిని కూడా నమ్మరాదు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.